ఏం చేస్తావు నాన్న నువ్వు? మాదాపురం వారు మన యొక్క అన్నదానం పెట్టండి.
లక్ష్మీనారాయణ స్వామి నమో నమః. అంజనీ జాయ విద్మహే
ఇది
తేస్తు మహావీర నమస్తే వాయునందన
శాఖ సుభాష్ గారు మన యొక్క అన్నదాన కార్యక్రమం మన అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు ఆ ఆంజనేయ స్వామి వారు ఆయురారోగ్యాలు ఇచ్చే కరుణించి ఆశీర్ శ్రీనివాస్ గారు దివ్య ప్రసాదం మన సంపద చేసుకోవాలి.
పరమేశ్వరార్పణమస్తు.
మరి చేస్తారా? ఎన్నో కలగజేయాలని ఆయన కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్లేట్లు జమ్ములు.
तुम रखवारे असुर निकंदन रामदूत अत्या सूक्ष्म रूप धरि विकट रूप।
హనుమంత బలవంత హనుమంత.
राम द्वारे तुम रखवारे हो तना आज्ञा बिन पैसा सब सुख आपन दे समारू आपै तीनों लोका हांगटका मित्रा अंत काल रघुवर पुर जाई जहाँ जन्म हरि भक्त का और देवता चित्तन धरई हनुमत से सब सुख करे संकट कटे मिटे सब पीरा जो सुमिरै हनुमत बलवीर।
ఈరోజు హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా మన పిఠాపురం అగ్రహారంలో ఉన్న అనగా దత్తక్షేత్రంలో మరి స్వామివారి యొక్క శక్తి అందరికీ కూడా ఉండాలని, అందరూ కూడా బాగుండాలని, అలాగే మన భారత్ ఆర్మీ కూడా అందరూ కూడా బాగుండాలనే సంకల్పంతో ఈరోజు పిఠాపురంలో అనగా దత్తక్షేత్రంలో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం పెట్టడం జరిగింది.
जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव द्वार पाट कर जोई टूटे बंदी महासुख सोए बारे हनुमान जरे होय सिद्धि साखी गौरी तुलसीदास सदा हरिचेरा कीजय नाथ हृदय मारे।
ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో వారందరికీ కూడా ఆరోగ్యం, ధైర్యం, మనోబుద్ధి, శక్తిని కూడా ఆ హనుమంతుడు ప్రసాదిస్తాడు.
राम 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 जय हनुमान ज्ञान जय कपीस लोक रामदूत अतुलित बलधामा अंजनी पुत्र पवन सुत महावीर विक्रम बजरंगी कुमति निवार కంచన సువేశ కానన కుండల మంత్రి ఆది వజ్ర జయ కామధేను యోగ
కాబట్టి ఈ రోజు యొక్క హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా జయం కలుగుతుంది. అలాగే అందరూ కూడా లోకం లోక కళ్యాణం కోసం, లోక సుభిక్షం కోసం కూడా ఈ కార్యక్రమం నెరవేర్చడం జరుగుతుంది.
तेज प्रताप महाजगवंत विद्यावान गुणी अति चातुर राम काज करिवे को राम लखन सीता मन सूक्ष्म रूप धरि दिखावा विकट रूप धरि लंक जरा भीम रूप धरि असुर समा रामचंद्र के काज सवा लाए संजीवन लखन जियाए श्री रघुवीर हर्ष रघुवर कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत संभा साधु मरो निवारे अकेंद्र कंठ लगा सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित यम कुबेर दिक्पाल जहां विक्रम कोविद केत केका तुम उपकार सुग्रीव भय सिंह राम मिलाया राजपद तुम्हारो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जान युग और मनोरथ
స్వామివారిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి అనారోగ్యములు కానీ, ఎటువంటి భయము కానీ, ఎటువంటి భీతి భీతి కానీ ఉండదు. స్వామివారు ఎప్పుడైతే హనుమాన్ చా ఎవరైతే భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారో వాళ్ళందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కూడా ఉంటుంది. ఈ రోజు పిఠాపురంలో అనగా దత్తక్షేత్రంలో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారి కార్యక్రమం విశ్వ హైందవ పరిషత్ ఆధ్వర్యంలో, అలాగే జయ హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనంతరం భోజన ప్రసాదం కూడా మరి భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇక్కడ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పఠించడం, భక్తులందరికీ కూడా సుఖ సంతోషాలు, మన ఆయురారోగ్యాలు కలగాలని చెప్పేసి మన పిఠాపురం ప్రజలందరికీ కూడా కలగాలని ఇక్కడ పూజలు జరిపించడం చాలా ఆనందంగా ఉంది.
जो कोई सोई अमित जीवन फल सब युग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुला आपस जनों मेरे राजा हनुमत दीन्हा जानकी मां राम रसायन तुम्हारे पासा सदा रहो रघुवर के तुम्हारे भजन राम को पावे जन्म जन्म के दुख बिसरा।
అయితే పవన్ కళ్యాణ్ గారికి కానీ చిరంజీవి గారికి కానీ అత్యంత ఇష్టమైన దేవుడు మన హనుమాను.
अंतकाल रघुवर पुर जाई जहाँ जन्म हर भक्त कहाई। और देवता चित्तन धरई हनुमत से सर्व सुख कर।
ఇలాంటి పర్వదినాన మా జన సైనికులకు కానీ జనసేన నాయకులు కానీ అందరికీ కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
संकट कटे मिटै सब पीरा जो जो हनुमत बलवीर जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई। संकट वार पाठ कर जोई छूटै बंदी महासुख होय।
ఆయన మన చిరంజీవి గారు ఆయన స్వయాన హనుమంతుడి పేరే చిరంజీవ అని పెట్టుకోవడం కూడా, అంజనాదేవి గారి చిరంజీవి అని పెట్టడం కూడా చాలా కోఇన్సిడెన్స్.
जो ये पढ़े हनुमान चालीसा। तुलसीदास सदा हर चेरा कीजय नाथ हृदय माहि जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर।
ఇలాంటి సందర్భంలో వీళ్ళు మన పిఠాపురంలో అనఘదత్త క్షేత్రంలో ఇంత ఘనంగా భారీగా నిర్వహిస్తున్న వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాభినందనలు.
रामदूत अतुलित बलधामा अंजनी पुत्र पवन सुत नाम महावीर विक्रम कानन कुंडल कुंचित के हाथ वज्र ध्वजा जय कांबे मुंजित वो शंकर सोना कलकर
జై హింద్, భారత్ మాతాకి జై.
హనుమ జయంతి అని అనకూడదు.
आए से रघुबीर हर्ष रघुपति कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरतई संभाई।
జయంతి అంటే మనిషి జన్మించిన తర్వాత భూమి మీద లేకపోయినా ఆయనకి జయంతి అంటారు. మన హనుమంతుడు చిరంజీవి, ఆయనకి చావు లేదు.
श्री परिलंक लगा कनकादि
ఆయన ఎల్లప్పుడూ కూడా మన యొక్క రక్షణ కోసం ఉండే వ్యక్తి కనుక హనుమ జయంతి అన్నాం.
यम कुबेर दिक्पाल जहाते कवि गोविंद के कहे तुम मम नाथ सुग्रीव किन्हा राम मिलाए राजपद तुम्हारो मंत्र भीषण माना लंकेश्वर भय सब जग जान।
ఈ హనుమ జయంతి అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆపరేషన్ సింధు విజయోత్సవం సందర్భంగా పిఠాపురంలో విశ్వ హైందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో అనఘ దత్తాత్రేయ స్వామి ఆలయంలో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది.
युग सहस्र योजन पर भानु जगत लांघे अचरज दुर्गम काज जय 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 सुगम अनुग्रह तुम्हारे राम द्वारे तुम रखवारे हो तना सब सुख लहै तुम्हार।
ఈరోజు ఆ వచ్చిన భక్తులందరికీ కూడా కాషాయ జెండాలతోని, కాషాయ యొక్క రంగుల చీరలతోని ప్రత్యేకించి మన భారతదేశంలో ఉన్న ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ యొక్క త్రిదళాలు కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి భారతదేశ క్షేమం కోసం ప్రత్యేకించి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది.
तुम रक्षक काहू को डर आपन ते संहारो आप तीनों लोका हम करेगा। भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुना नामे रोग हरे।